టప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు. కాని అద్దె ఇళ్లలోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది. కాబట్టి అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగించాల్సిన పనిలేదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. కాబట్టి అద్దె ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర్లో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది.